Welcome to view point. మన చుట్టూ ఉండే పండ్లు, కూరగాయలు, ఆకుకూరలే చాలా సమస్యలను దూరం చేస్తాయి. ఈ నేపథ్యంలోనే ఈజీగా ఏ సీజన్లో అయినా లభించే అరటి పండ్లు తింటే ఆరోగ్యానికి చాలా మంచిదని తెలుసు. అరటి పండ్లు పొటాషియం ఎక్కువగా ఉంటుంది. నిజానికి అరటి పండులో నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై మిల్లీగ్రాముల పొటాషియం ఉంటుంది. అరటి పండ్లు తినడం వల్ల హై బీపీ కంట్రోల్లో ఉంటుందని తెలుసా? హై బీపీతో బాధపడేవారు రోజుకు అరటిపండు తినడం మంచిదని నిపుణులు చెబుతున్నారు. ఓ అధ్యయనంలో రోజు అరటిపండు తినడం వల్ల రక్తపోటు చాలా వరకు తగ్గినట్లుగా గుర్తించారు. పొటాషియం బాడీలోని సోడియం నెగిటివ్ ఎఫెక్ట్ ని తగ్గిస్తోంది. ప్రాసెస్డ్ ఫుడ్స్, స్నాక్స్, రెస్టారెంట్లో భోజనాల కారణంగా మనలో చాలా మంది తీసుకోవాల్సిన దానికంటే ఎక్కువగా ఉప్పుని తీసుకుంటున్నాం. సోడియం కారణంగా బాడీలో నీటిని నిలుపుకునేలా చేస్తోంది. రక్త పరిమాణాన్ని పెంచుతోంది. ఇది మీ రక్తపోటుని పెంచుతోంది. పొటాషియం మీ మూత్రపిండాలు మూత్రం ద్వారా అదనపు సోడియాన్ని బయటకు పంపడానికి సహాయపడుతోంది. ఇది హై బీపీని కంట్రోల్ చేయడంలో హెల్ప్ చేస్తోంది. అరటి పండ్లలో మెగ్నీషియం కూడా తగినంతగా ఉంటుంది. ఇది రక్తనాళాలను సడలించి రక్తపోటును తగ్గించే మరో ఖనిజం. ఇది రక్తనాళాల గోడల్లో మంటని తగ్గిస్తోంది. రక్తనాళాలు ఎంత గట్టిగా వదులుగా ఉన్న దాన్ని బట్టి హార్ట్ బీట్ రేట్, నరాల పనితీరు నియంత్రించడంలో సహాయపడుతోంది. హై బీపీ ఉన్నవారిలో చాలా మందికి మెగ్నీషియం లోపం ఉంటుంది. అలాంటి వారికి మెగ్నీషియం అవసరం. ముఖ్యంగా వారు ఒత్తిడికి గురైతే, పూర్తి ఆహారం తీసుకోకపోతే ఓ అరటిపండు తినడం వల్ల పూర్తి మెగ్నీషియం అందదు. కానీ చాలా వరకు మేలు జరుగుతోంది. అరటి పండ్లను ఆకుకూరలు, నట్స్, ధాన్యాలతో కలిపి తీసుకున్నప్పుడు ఒత్తిడి తగ్గించి నిద్రపోవడానికి హెల్ప్ అవుతోంది. అరటి పండ్లలో కేవలం పొటాషియం మాత్రమే కాకుండా కరిగే ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఇది గుండెకి చాలా మంచిది. ఇది బీపీని బ్యాలెన్స్ చేస్తోంది. ఇందులోని ఫైబర్ చెడు కొలెస్ట్రాల్ ని తగ్గిస్తోంది. దీనివల్ల ధమనుల్లో ఫలకం ఏర్పడదు. అరటి పండ్లలోని ఫైబర్ రకం జీర్ణక్రియను నెమ్మదిస్తోంది. ఇది రక్తంలో చక్కెర, ఇన్సులిన్ స్థాయిలను బ్యాలెన్స్ చేస్తోంది. ఎందుకంటే షుగర్, హై బీపీ కలిసి వస్తాయి. ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ తో అరటిపండు తీసుకుంటే రెట్టింపు ఫైబర్ అందుతుంది. ఓట్స్ తో తీసుకుంటే బెస్ట్ బ్రేక్ఫాస్ట్ అవుతుంది. అరటి పండ్లలో సహజ చక్కెర ఉంటుంది. అయితే దీంతో పాటే ఫైబర్, పొటాషియం, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. కాబట్టి ప్రాసెస్డ్ షుగర్ కంటే ఇవి నెమ్మదిగా జీర్ణమవుతాయి.